అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో తాంబూలంలో జాకెట్ ముక్కతో పాటు ఇది ఇస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే, తీసుకునే వాళ్ళు అడుక్కోవడమే. శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజే అని చెప్పాలి. శ్రావణ మాసంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరి ఒకటి ఉండదు. వరలక్ష్మీ వ్రతం, మంగళగౌరీ వ్రతం, శ్రావణమాస వ్రతం, శివవ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాలలో నెల పొడవునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పారమార్థిక చింతనే. దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. స్కంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను, వివిధ వ్రతాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పలు చెప్పడం లేదు, ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటారు. శ్రావణం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగమోక్షకారిగా పేరు ఉన్న ఈ నెలలో నిశ్చల మనస్సుతో దైవాన్ని ఆరాధిస్తే జీవితం పావనమవుతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ, రవిక వస్త్రం కానీ, పూలు కానీ ఇస్తారు. ఏమీ లేకపోతే ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఇది ఇవ్వకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే ఇంటికి దరిద్రం పడుతుంది, మీ సంపదలన్నీ కరిగిపోతాయి, లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది, ధనమంతా కరిగిపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవ్వరూ కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను ఇవ్వవద్దు, కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే శుభాల మాసం. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ పవిత్రమైన వారాలే. ఈ మాసమంతా పవిత్రమైన మాసంగానే భావిస్తారు. స్త్రీల దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు, తలలో పూలు, చేతులకు తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభాయమానంగా కనబడుతుంది. కొత్త కొత్త బంగారు నగలు, గాజులు ధరిస్తారు. ఏ ఇంట చూసినా పండగ వాతావరణం కనబడుతుంది. ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఈ నెలలో ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది.
మనకు ఉన్న 12 తెలుగు మాసాలలో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగినటువంటిది. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు విశేషమైనది. ఈ నెలలో పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, పూజలు, నూతన వ్యాపారాలు, అనేక వ్రతాలు చేస్తారు. శ్రావణ మాసం శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుణ్ణి కూడా పూజించాలి. శ్రావణ మాసంలో వాతావరణంలో మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవాళ్ళంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావలసిన సమయం చిక్కుతుంది. శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులతో ఇల్లంతా కలకలలాడుతూ ఎంతో సంతోషంతో పండుగ వాతావరణం తలపిస్తూ ఉంటుంది. ముత్తైదువులకు ఇచ్చే వాయినంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి. ఆ తాంబూలంలో తప్పనిసరిగా 3 తమలపాకులు ఉండేలా చూసుకోవాలి. అలాగే వక్కలు, అరటి పండ్లు మరియు పసుపు నీటిలో రాత్రంతా నానబెట్టిన శనగలు, పసుపు, కుంకుమ, పువ్వులు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. నాలుక మీద చిన్న చిన్న బుడిపెలు అసంఖ్యాకంగా ఉంటాయి. వాటికి సంబంధించిన రుచి గుణాన్ని తగ్గించకుండా చేసేది తాంబూలం. కేవలం తమలపాకులు తినడం అనారోగ్యకారకం. కేవలం వక్క కానీ సున్నం కానీ తింటే అది అంత మంచిది కాదు. కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలా మంచిది. తాంబూలంలో 13 రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆకు, వక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనుక ఉన్న పిల్లల కోసం 2 అరటి పండ్లు, గృహిణి నిత్య సుఖంగా ఉండడం కోసం కుంకుమ, పసుపు, ఇలా ఆకు, వక్క, సున్నం, 2 పండ్లు, పసుపు, కుంకుమ, 2 పువ్వులు, ముత్తైదువులకు సంబంధించిన ద్రవ్యాలు అన్నిటినీ కూడా వాయనంలో ఉంచాలి. వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. ముత్తైదువులకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం, రక్తం యొక్క స్థాయి అదుపులో ఉంటాయి. ఇంకా స్తోమత కలిగిన వారు శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలంలో రవిక వస్త్రాన్ని ఇవ్వవచ్చు లేదా చీరను కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలను కూడా పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటువంటి వారు తమలపాకు తొడిమలు తమ వైపు ఉండేలా చూసుకొని తాంబూలం సమర్పించాలి. తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండేలా చూడాలి. తాంబూలంలో పెట్టే అరటి పండుకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇలా శ్రావణ మాసంలో పద్ధతిగా తాంబూలం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది.
తాంబూలంలో ఉండే ఆకులు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, అలాగే పసుపు, శనగలు గురుగ్రహానికి సంబంధించినవి. కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్కర్మ నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం, ఐదవతనం మెండుగా లభిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో పూజలు చేస్తున్నప్పుడు లేదా వ్రతాలు నిర్వహించేటప్పుడు కొన్ని వింత వింత సందేహాలు వస్తూ ఉన్నాయి. దీనికి కారణం మన ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడం. కనుక ఇంట్లోని వారికి శాస్త్రాల మీద ఎటువంటి అవగాహన ఉండదు. కాబట్టి ఎన్నో రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. కొంతమంది డబ్బు ఉన్నవారు ఏ పని చేసినా కొంచెం ఆర్భాటంగా చేస్తారు. దానిని చూసి డబ్బు లేని వారు కూడా ఆ ఆర్భాటాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నించి లేనిపోని కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఏదైనా వ్రతం చేస్తున్నప్పుడు చివరన ఒక మాట చెప్తారు, తమ వైభవం కొలది ఏమైనా తాంబూలాన్ని సమర్పించాలి అని చెప్తారు. అంటే వారికి ఉండే ఆర్థిక స్థితిని బట్టి ఏమైనా సమర్పించాలి. అందుకే సత్యనారాయణ వ్రతాన్ని పాటించేటప్పుడు కొందరు బంగారం లేదా వెండి లేదా మట్టి లేదా పసుపుతో ప్రతిమను చేసి పూజ చేయమన్నారు. బంగారంతో చేసిన వారికి ఎక్కువ ఫలితం మరియు పసుపుతో చేసిన వారికి తక్కువ ఫలితం వస్తుంది అని చెప్పలేదు. మనం ఎంత భక్తితో చేస్తున్నామనేదే ఇక్కడ ప్రధానం. ఏదైనా వ్రతాన్ని ఆచరించినప్పుడు ఇంటికి ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వడం మన ఆచారం. ఇలా తాంబూలం ఇచ్చేటప్పుడు ఆకు, వక్క, పండు, దానితో పాటు దక్షిణ ప్రధానంగా ఇవ్వాలి. ఎందుకంటే ఆకులు సూర్యుడికి సంబంధించినవి, సున్నం చంద్రుడికి సంబంధించినది, వక్కలు కుజునికి సంబంధించినవి. కానీ ఈ శ్రావణ మాసంలో నానబెట్టిన శనగలను దక్షిణగా తాంబూలంతో పాటు ఇవ్వాలి. నానబెట్టిన శనగలు అనగా గురుగ్రహానికి సంబంధించినవి. ఇలా ఈ నాలుగు గ్రహాల అనుగ్రహాన్ని పొందడానికి వాటికి సంబంధించిన దానాలు చేయడం కూడా మంచిదే. ఈ గ్రహాలకు సంబంధించిన శాంతులు చేయడం కూడా ఆ గ్రహం యొక్క ఆగ్రహం యొక్క తీవ్రత తగ్గుతుంది. కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న దానాలు చేసినా కూడా వాటి యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు. వాళ్ళ వైభవాన్ని బట్టి తాంబూలం ఇమ్మన్నారు కదా అని ముత్తైదులకు ఐదవతనానికి సంబంధించిన వస్తువులు లేకుండా తాంబూలం ఇవ్వకూడదు, అది దోషం అవుతుంది. పసుపు, కుంకుమ, ఆకు, వక్క, పండు, అలాగే దక్షిణ, జాకెట్ ముక్కను కూడా కొందరు తాంబూలంలో ఇస్తూ ఉంటారు. అంతగా ఆర్థిక స్తోమత లేనప్పుడు ఆ జాకెట్ ముక్క ఇవ్వకపోయినా పర్వాలేదు. కానీ ఈ కాలంలో కొంతమంది తాంబూలంలో స్టీల్ ప్లేట్లను, ప్లాస్టిక్ ఫైబర్ ప్లేట్లను కూడా పంచిపెడుతూ ఉన్నారు. ఇలా ఇనుప వస్తువులను, ప్లాస్టిక్ వస్తువులను దానంగా తీసుకునే వారికి అంత మంచిది కాదు. కనుక స్టీల్ సామాన్లను, ప్లాస్టిక్ వస్తువులను తాంబూలంలో పెట్టి ఇవ్వకూడదు.
పూర్వకాలంలో కొంతమంది ధనవంతులు వెండితో చేసిన కుంకుమ భరణి లేదా కాటుక భరణి ఇచ్చేవారు. కానీ స్టీల్ వస్తువులను ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఇవ్వలేదు. కనుక స్టీల్ వస్తువులను తాంబూలంలో ఇవ్వకూడదు. కావున ఈ శ్రావణ మాసంలో తాంబూలం తీసుకునేవారు కొన్ని జాగ్రత్తలను పాటించండి. ఇచ్చేవారు కూడా కొన్ని జాగ్రత్తలను పాటించి ఇవ్వడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.